భూమి అపూర్వకు ఫోన్ చేస్తుంది. నువ్వు నీ కూతురు నక్షత్ర నా దగ్గరకు వచ్చి నన్ను ఆహ్వానించి ఇంట్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే, అది ఈ జన్మకు జరగదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఆ తర్వాత భూమి శరత్చంద్రకు ఫోన్ చేస్తుంది. గుమ్మం దగ్గరికి వచ్చి ఇంట్లోకి రాకుండా ఏంటమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏమంటారో తెలియదు కదండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర, సరే నీకు అంత భయంగా ఉంటే నేను అపూర్వని నక్షత్రని పంపిస్తాను అని చెప్పి శరత్చంద్ర ఫోన్లో భూమికి చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత అపూర్వని పిలిచి, అపూర్వ, భూమి గుమ్మం దగ్గర ఉందంట, ఇంట్లోకి రావడానికి భయపడుతుంది, మీరు వెళ్ళి తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి బావా నేనా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే నీకు అంత ఇబ్బందిగా ఉంటే నేనే వెళ్తానులే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు వెళ్తావా, వద్దులే మేము వెళ్తామని చెప్పి అలా అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా భూమి దగ్గరికి వెళ్తారు. ఇక ఆ తర్వాత అపూర్వ భూమి కాళ్ళు పట్టుకుని తన కాళ్ళకు పసుపు రాస్తుంది. నుదుటను బొట్టు పెట్టి ఆరతిచ్చి భూమిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. భూమి ఇంట్లోకి వచ్చిన తర్వాత శరత్ చంద్రను చూడగానే నానా అని చెప్పి అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి శరత్ చంద్రను హగ్ చేసుకుంటుంది. ఇక శరత్చంద్ర కూడా భూమిని చూసి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటే వాళ్ళిద్దరిని చూసి అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.